విశాఖలో మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఒక ఎగ్జిబిషన్ ఇప్పుడైతే ఉంది. ఇది ప్రస్తుతం సైన్స్ నేర్చుకుంటున్న విద్యార్థులకు, ఔత్సాహికులకు చాలా పనికొస్తుంది. ఇలాంటి ఒక ఎగ్జిబిషన్ మనం బ్యాక్ సైడ్ విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇదంతా కూడా చాలా రకాల ఫిష్ ఇక్కడ షోకి పెట్టారు, ప్రదర్శనకు పెట్టారు. ఇవన్నీ మనం చూడొచ్చు. ఇందులో అత్యంత విషపూరితమైన పాము దగ్గర నుంచి నీటి గుర్రం, అలాగే పీతలు, అలాగే లాబ్స్టర్ రొయ్యల వరకు అరుదైన జాతికి చెందిన చేపలు, అలాగే స్పెసిమెన్స్ ఇక్కడ వీళ్ళందరూ కూడా ప్రదర్శన పెట్టారు. కేవలం భారత మత్స్యశాఖ ఆధ్వర్యంలోనే విశాఖపట్నంలో దీన్ని ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా సైన్స్ స్టూడెంట్స్కి అందుబాటులో ఉంటుంది. ఇది నిత్యం వీళ్ళు నేర్చుకునే అవకాశం దీంట్లోంచి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కాలేజీల్లో ల్యాబుల్లో కొన్ని రకాల స్పెసిమెన్స్ మాత్రమే అందుబాటులో ఉంటాయి. అయితే ఇక్కడ మాత్రం చాలా రకాల స్పెసిమెన్స్ అందుబాటులో ఉంటాయి. ఇక్కడ మనకి వివరించడానికి ఇక్కడ ప్రసాద్ గారు అందుబాటులో ఉన్నారు. ఈయన సైంటిస్టు.
దీన్ని సీ కౌ డ్యూగాంగ్ అంటారు. ఇది state animal of Andaman and Nicobar Islands. ఇది సీ గ్రాస్, అంటే ఇది హర్బివోర్ అనమాట. అంటే ఓన్లీ సీ గ్రాస్నే తింటుంది. వెయిట్ వచ్చి ఒక 90 kgs వరకు పెరుగుతుంది.
ఓకే,
ఇది 30 నుంచి 35 సంవత్సరాల వరకు జీవిస్తుంది. ఇది 10 times more poisonous than మన ల్యాండ్ స్నేక్స్. అంటే భూమిలో ఉండేటువంటి పాములు ఉంటాయి, కింగ్ కోబ్రా కానివ్వండి, క్రేట్ కానివ్వండి, వైపర్ కానివ్వండి, ఆ పాముల కన్నా కూడా ఈ సముద్రపు పాము వచ్చి 10 రెట్లు విషం ఉంటుంది వీటిలో.
అంటే మనం ఈ కోబ్రాస్
ఇది 7 మీటర్ల వరకు పొడవు ఉంటుంది. ఎల్లో కలర్లో కూడా ఉంటాయి.
అది ఓన్లీ ఇప్పుడు మనం చూసింది ఏదో బ్లాక్ కలర్లో ఉంది.
అంటే కలర్ ఫేడ్ అయింది, అంటే మనం ఫార్ములిన్లో పెడతాం కదా రాను రాను.
అవునండి.
ఇది 2017 సంవత్సరంలో నేను సైంటిస్ట్కి వెళ్ళినప్పుడు నేను తీసుకొచ్చాను.
ఇది ఎంతకాలం నుంచి ఉంటుందంటారు దీనికి మ్యాక్సిమం?
అంటే ఇప్పుడు ప్రిజర్వ్ చేసినాక అంత ముందా
అంతకుముందండి
5 to 6 years వరకు బతుకుతాయి పాము, లైఫ్ స్పాన్ ఉంటుంది.
లైఫ్ స్పాన్స్ ఉంటాయి. ఓకే,
ఈ కూడా వెరీ రేర్గా దొరుకుతాయి, ఈ షాలో వాటర్స్లో దొరుకుతాయి. అందుకనే రేర్గా దొరుకుతాయి కాబట్టి సముద్రంలో పెట్టడం, మన Museum లో పెట్టడం జరిగింది. ఈ సీ హార్స్లో ఉన్న పెక్యులర్ క్యారెక్టర్ ఏంటంటే, మనం ఈ మేల్స్ ఫీమేల్స్ ఉంటాయి కదండి, అవి కాపులేషన్ జరిగేటప్పుడు ఈ ఫీమేల్లో ఉన్నటువంటి ఈ ఎగ్స్ అవి రెండు ఇక్కడ ఈ పోర్షన్లో టచ్ అయ్యి ఇది ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఫీమేల్ వచ్చి మేల్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తుంది. 40 రోజుల తర్వాత లోపల ఇంక్యుబేషన్ అంతా అయినప్పుడు ఈ మేల్ సీ హార్స్ రిలీజ్ చేస్తుంది అనమాట. ఇది వెరీ రేర్, అది ఓన్లీ ఈ జంతువులనే అలా జరుగుతుంది.
అదేనండి.
మామూలుగా ఫీమేల్స్ రీప్రొడ్యూస్ చేస్తాయి, ఇది దాంతో ట్రాన్స్ఫర్ చేసి దాని పౌచ్లోకి మేలు రిలీజ్ చేస్తుంది.
అవునండి.
ఈ Museum కేవలం సముద్రం చేపలు, పీతలు, రొయ్యలు, మన షార్క్స్ కానివ్వండి, వంజరాలు కానివ్వండి, ఇటువంటివే ఉండే దీంట్లో ప్రిజర్వ్ చేసి పెట్టడం జరిగింది. ఫార్మాల్డిహైడ్లో 1:4 రేషియోలో మొత్తం 260 పైసలు మా Museum లో పెట్టడం జరిగింది. వివిధ రకాల వివిధ జాతులకు చెందినటువంటి ఓన్లీ సముద్రపు సంబంధించినటువంటి జీవరాశులే.
ఇది సైంటిస్ట్ ప్రసాద్ గారు చెప్తున్నారు. మొత్తం ఇక్కడ ఉన్న స్పెసిమెన్స్ అంతా కూడా చాలా పురాతనమైనవి. అంటే వీళ్ళు సాధారణంగానే ఫిష్ చేస్తారు. 11 వెజల్స్లో దేశం మొత్తం కూడా వీళ్ళందరూ ఫిషింగ్ చేస్తారు. ఈ ఫిషింగ్ చేసిన క్రమంలో వీళ్ళు అటు అండమాన్ నికోబార్ దగ్గర నుంచి ఇటు పక్క చెన్నై వరకు సౌత్ వెస్ట్ కానీ, వెస్ట్ కానీ, ఈస్ట్ కానీ ఈ మొత్తం అంతా కోస్టుల్లో కూడా వీళ్ళు ఫిషింగ్ చేస్తారు. ఫిషింగ్ చేసి దాంట్లో అరుదైన చేపలను మాత్రం విద్యార్థుల కోసం, సైంటిస్ట్ ఎవరైతే పర్పస్ ఉంటుందో, టెక్నికల్ పర్పస్ ఉంటుందో వాళ్ళ కోసం, ఎడ్యుకేషన్ కోసం మాత్రమే ఇక్కడ ప్రదర్శన ఏర్పాట్లు చేస్తామని చెప్తున్నారు. వీటిని చూడడానికి విద్యార్థులకైతే ప్రస్తుతం అనుమతి ఉంది. అయితే పబ్లిక్ మాత్రం పూర్తిగా అనుమతి లేదు. ఎందుకంటే దానికి సంబంధించి అంత ఎక్విప్మెంట్ ఇంకా ఇక్కడ రాలేదు కాబట్టి వాళ్ళు అనుమతి లేదని చెప్తున్నారు. అయితే విద్యార్థులకు మాత్రం ఔత్సాహికంగా ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళందరూ మాత్రం ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూడొచ్చని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు.